శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. 14 జూలై 2024 ఆదివారం వారఫలాలను తెలియజేసే ముందు తిథివార నక్షత్ర యోగ కరణ వర్జ దుర్ముహూర్తములను తెలియజేస్తున్నాను. మొట్టమొదట ఆదివారం తిథి అష్టమి తిథి పగలు 1:55 వరకు ఉన్నది. వారం భానువారం, నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి 8:04 వరకు చిత్తా నక్షత్రం ఉన్నది. యోగం సిద్ధయోగం తెల్లవారుజామున 5:38 వరకు ఉన్నది. కరణం భవకరణం పగలు 1:55 వరకు ఉన్నది. వర్జం రాత్రి గంటలు 2:11 ప్రారంభమై 3:55 వరకు ఉన్నది. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 ప్రారంభమై 5:13 వరకు దుర్ముహూర్తము స్థితి పొంది ఉన్నది. మేషరాశి మొదలుకొని ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేస్తున్నాను. మొట్టమొదట మేషరాశి. మేషరాశి వారికి ప్రస్తుతం వ్యయమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. వ్యయమందు గనక రాహువు స్థితి పొంది ఉన్నట్లయితే కష్టములు సంభవించేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ధన వ్యయం, అలాగే చిన్నపాటి ఖర్చులు ఇబ్బందుల్ని కలగజేస్తూ ఉండడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీరు రాహుగ్రహ ఉపశమనానికి వీరు చేయాల్సినటువంటి మంత్రం ఓం భరాం భరీం భరౌం సహ రాహవే నమః. ఓం భరాం భరీం భరౌం సహ రాహవే నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు రోజుకి జపం చెయ్యడం వల్ల వీళ్ళకి శుభం కలుగుతుంది. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారికి జన్మమందు గురుకుజులు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు కుజుడు ఉన్నట్లయితే విచారము, గురుడు ఉన్నట్లయితే కనుక స్థానచలనము, ఈ రెండూ ఉండడం కొంచెం వీరికి ఈ వారం రోజులు కూడా కొద్దిపాటి ఇబ్బంది కనిపిస్తోంది. ఈ రెండింటి వల్లాను ఆలోచన ఎక్కువగా ఉంటుంది. స్థానచలనం ఉన్న చోటన ఉండకుండా ప్రయాణములు కానివ్వండి, లేకపోతే ఉన్న ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ఉద్యోగ నిమిత్తం వెళ్ళడం అవనివ్వండి, చదువు నిమిత్తం వెళ్ళడం అవనివ్వండి, ఏదైనప్పటికీ కూడా స్థానచలనం కూడా కనిపిస్తోంది. కాబట్టి ఈ రాశివారు మొట్టమొదట కుజుడికి ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః, ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు, అలాగే గురుడికి ఉపశమనం కలగడానికి ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః, ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు గురువార మంగళవార నియమాలు పాటించడం వీరికి చాలా మంచిది. అలాగే శివదర్శనం మానకుండా సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోవడం వీళ్ళకి విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో ఉన్న అర్చకులకి ఆహార నిమిత్తం స్వయంపాకం కానీ, కూరలు కానీ, మధు పదార్థములు కానీ ఇవ్వడం చేత, మధు పదార్థములు అంటే తీపివి తినే వస్తువులు ఇవ్వడం చేత బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి వ్యయమందు గురుడు, కుజుడు, చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. వ్యయమందు గనక కుజుడు ఉన్నట్లయితే కష్టములు, గురుడు ఉన్నట్లయితే నష్టము, అలాగే చతుర్థమందు కేతువు ఉన్నట్లయితే గౌరవ నష్టము కనిపిస్తోంది. కష్టములు, నష్టము, గౌరవ నష్టము. దీనివల్ల వీరికి మానసికంగా అశాంతి కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. కాబట్టి మిథున రాశి వారు ప్రస్తుతం కుజగ్రహ ఉపశమనం కోసం ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః, ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు, గురుడు అనుగ్రహం కోసం ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః, ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు, అలాగే ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు జపం చెయ్యడం చేత వీరికి ఉపశమనం కలుగుతుంది. అలాగే మేధాదక్షిణామూర్తిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి దర్శించడం వీరికి చాలా అవసరం. వీలైతే ఒక మంగళవారం సుబ్రహ్మణ్య అభిషేకం చేయించడం కూడా వీరికి చాలా మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమమందు శని స్థితి పొంది ఉన్నందున భయం కలుగుతూ ఉంటుంది. అన్ని విధములైనటువంటి భయములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చేయాల్సినటువంటి కార్యములకి కొద్దిపాటి ఆటంకం కలుగుతూ ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఓం ఖరాం ఖరీం ఖరౌం సహ శనయే నమః, ఓం ఖరాం ఖ్రీం ఖరౌం సహ శనయే నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు జపించడం, శనివార నియమాన్ని పాటించడం, ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రదక్షిణలు చేసి ఆంజనేయ దర్శనం చేసుకోవడం వీరికి అన్ని విధాలా మంచిది. అనంతరం సింహరాశి వారు. సింహరాశి వారికి అష్టమమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి ద్రవ్యం ఎవరో ఒకరు దొంగిలించేటువంటి అవకాశం, వస్తువులు కానివ్వండి, ద్రవ్యం కానివ్వండి, ధనం కానివ్వండి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం, ప్రజలతోటి జాగ్రత్తగా ఉండడం, ప్రభుత్వ సంస్థలతోటి జాగ్రత్తగా ఉండడం అన్ని విధాలా మంచిది. వీరికి అష్టమ రాహువు యొక్క ప్రభావం తగ్గడం కోసం వీరు ఓం భరాం భరీం భరౌం సహ రాహవే నమః, ఓం భరాం భరీం భరౌం సహ రాహవే నమః అనేటువంటి మంత్రాన్ని 27 సార్లు జపించడం, దుర్గా అమ్మవారి ఆలయానికి వీరు 11 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవడం వీరికి అన్ని విధాలా మంచిది. అనంతరం కన్యారాశి వారు. కన్యారాశి వారికి జన్మమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు కనుక భయం కలుగుతూ ఉంటుంది. వీరు కూడా ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః అనేటువంటి నామాన్ని చెయ్యడం చేత జన్మకేతు దోషం తొలగి ఆరోగ్యము, అలాగే వీరికి భయము నివృత్తి జరుగుతాయి. అన్ని విధాల యోగ్యప్రదంగా కూడా వీరికి ఉంటుంది. వీరు గణపతి ఆలయానికి వెళ్ళి ఒక 12 ప్రదక్షిణలు చేసి గణపతిని దర్శించడం అన్ని విధాలా మంచిది. అనంతరం తులారాశి వారు. తులారాశి వారికి అష్టమమందు గురుకుజులు, వ్యయమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. అష్టమమందు కనుక కుజుడు ఉన్నట్లయితే శస్త్ర సంబంధిత బాధలు కలిగేటువంటి అవకాశం ఉంది. అష్టమమందు గురుడు ఉన్నట్టయితే ధన వ్యయం కలిగేటువంటి అవకాశం ఉంది. వ్యయమందు కేతువు కష్టాలని కలిగించేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి జాగ్రత్తగా వీరు ఆరోగ్యాన్ని చూసుకోవడం అన్ని విధాలా మంచిది. అలాగే వీరికి ధన నష్టం కనిపిస్తోంది. ఈ గురుబలం తక్కువగా ఉన్నందున, కుజుడు కూడా గురుడుతోటి కలిసినందున ఎవరికైనా ధన సంబంధమైనటువంటి లావాదేవీలు ఇవ్వాల్సి వచ్చినట్లయితే చాలా జాగ్రత్తలు పాటించడం వీరికి అన్ని విధాలా మంచిది. అలాగే వీరికి వ్యయమందు కేతువు స్థితి పొంది ఉండడం చేత కష్టములు సంభవిస్తాయి అని సూచన తెలియజేస్తున్నాయి గ్రహాలు. కాబట్టి వీరు ధన విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ ప్రజల యందు ప్రభుత్వ సంస్థల యందు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వీరు మొట్టమొదట కుజుడు యొక్క అనుగ్రహం పొందడానికి ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః, ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు చేయడం. అలాగే గురుగ్రహ అనుగ్రహం పొందడానికి ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః, ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం. అలాగే ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం. వీరు శివదర్శనం, సుబ్రహ్మణ్య దర్శనం, గణపతి దర్శనం చేసుకోవడం, ఆ గుడిలో ప్రతి గురువారం స్వయం పాకం ఇచ్చి దండం పెట్టుకోవడం బ్రాహ్మడికి. అలా చెయ్యడం చేత వీరికి ఈ అష్టమ గురుకుజుల యొక్క ప్రభావం తగ్గుతుంది. తదనంతరం వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి చతుర్థమందు శని స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి వీరికి ధన నష్టం, వాహనముల యందు ప్రమాదములు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. గృహ విషయముల యందు జాగ్రత్త అవసరం. భూ విషయముల యందు కూడా జాగ్రత్త చాలా అవసరం. ఇంట్లో తల్లి యొక్క ఆరోగ్యము యందు జాగ్రత్త అవసరం. కాబట్టి ఈ రాశివారు శని అనుగ్రహాన్ని పొందడానికి ఓం ఖరాం ఖరీం ఖరౌం సహ శనయే నమః, ఓం ఖరాం ఖరీం ఖరౌం సహ శనయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపం చేస్తూ శనివార నియమాన్ని పాటించడం వల్ల వీరికి మంచి జరుగుతుంది. అనంతరం ధనురాశి. ధనురాశి వారికి చతుర్థ స్థానమందు రాహువు స్థితి పొంది ఉండడం చేత వీరికి గౌరవ నష్టము, వాహనముల యందు జాగ్రత్త అవసరము, తల్లి ఆరోగ్య విషయముల యందు జాగ్రత్త చాలా అవసరము, చదువుకునే విద్యార్థులకి విద్య యందు జాగ్రత్త అవసరము. కాబట్టి రాహువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ రాశివారు, ధనురాశి వారు ఓం భరాం భరీం భరౌం సహ రాహవే నమః, ఓం భరాం భరీం భరౌం సహ రాహవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, దుర్గా అమ్మవారిని దర్శించడం చేత వీరికి అన్ని విధాలా మంచి జరుగుతుంది. అలాగే మకర రాశి వారు. మకర రాశి వారికి ప్రస్తుతం ద్వితీయమందు శని సంచారం జరగడం చేత కుటుంబ సంబంధమైనటువంటి చిన్నపాటి ఇబ్బందులు, ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు, అలాగే వీరు మాట్లాడడం వల్ల వచ్చేటువంటి చిన్నపాటి ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. దానికి పెద్దగా భయపడాల్సినటువంటి పనేమియో కూడా లేదు. శనికి సంబంధించినటువంటి నామం ఓం ఖరాం ఖరీం ఖరౌం సహ శనయే నమః, ఓం ఖరాం ఖరీం ఖరౌం సహ శనయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం, శనివార నియమాన్ని చేయడం చేత వీరికి అన్ని విధాలా బాగుంటుంది. అనంతరం కుంభరాశి వారు. కుంభరాశి వారికి చతుర్థమందు గురుకుజులు స్థితి పొంది ఉన్నారు. అష్టమమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు. చతుర్థమందు గురుడు స్థితి పొంది ఉండడం, కుజుడు స్థితి పొంది ఉండడం, జన్మమందు శని స్థితి పొంది ఉండడం, అలాగే అష్టమమందు కేతువు స్థితి పొంది ఉండడం కొంచెం గ్రహస్థితి కొద్దిపాటి ఇబ్బందులకు సంబంధించినటువంటి సూచనని తెలియజేస్తోంది. ఎలాగా అంటే లగ్నమందు గనక శని గనక ఉన్నట్లయితే ఆపదలు, విపత్తులు, ఏ పని చేసినా అది పెద్ద విపత్తు ఆపద అయితేనే గాని ఆ పని పూర్తవదు. శరీరానికి కూడా బాధ, శారీరక బడలిక. చతుర్థమందు గనక కుజుడు ఉన్నట్లయితే శత్రుపీడ, వాహనముల యందు ఇబ్బంది. చతుర్థమందు గురుడు ఉన్నట్లయితే ధన నష్టం, వాహన ప్రయాణముల యందు జాగ్రత్త. అష్టమమందు గనక కేతువు ఉన్నట్లయితే చోరభయం. కాబట్టి ఈ రాశివారు జాగ్రత్తగా ఉండడం అన్ని విధాలా మంచిది. మొట్టమొదట శనికి సంబంధించినటువంటి నామాన్ని చెబుతున్నాను. ఓం ఖరాం ఖ్రీం ఖ్రౌం సహ శనయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, అనంతరం గురుడుకు సంబంధించినటువంటి నామం ఓం హరాం హ్రీం హరౌం సహ బృహస్పతయే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, అలాగే కుజుడుకు సంబంధించినటువంటి నామం ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు, ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ కేతవే నమః అనేటువంటి నామాన్ని 27 సార్లు జపించడం చేత వీరికి అన్ని విధాల యోగ్యప్రదంగా ఉంటుంది. వీరు మానకుండా ఈ వారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చెయ్యడం, ఈ వారం మంగళవారం రోజున కందిపప్పు దానం చెయ్యడం చేత వీరికి అన్ని విధాలా యోగ్యప్రదముగా ఉంటుంది. గురువారము, మంగళవారము, శనివారము వీలైతే నియమం పాటించండి. ఇబ్బంది ఉన్న వాళ్ళు మంగళవారం మాత్రం మానకుండా నియమాన్ని పాటించడం చేత మీకు మంచి జరుగుతుంది. అనంతరం మీనరాశి. మీనరాశి వారికి లగ్నమందు రాహువు, వ్యయమందు శని స్థితి పొంది ఉన్నారు. లగ్నమందు రాహువు గనక స్థితి పొంది ఉన్నట్లయితే భయము, వ్యయమందు గనక శని ఉన్నట్లయితే కనుక ధన నష్టం, స్థానచలనం. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండడం అన్ని విధాలా మంచిది. ధన నష్టం, స్థానచలనం కూడా కనిపిస్తోంది కాబట్టి వీరికి జాగ్రత్త అవసరం. ఈ రాశివారు మొట్టమొదట రాహుగ్రహ దోష పరిహారం కోసం ఓం భరాం భరీం భరౌం సహా రాహవే నమః అనేటువంటి నామాన్ని, అలాగే ఓం ఖరాం ఖరీం ఖరౌం సహా శనయే నమః అనేటువంటి నామాన్ని వీరు 27 సార్లు జపం చెయ్యడం, శనివార నియమాన్ని పాటించడం, మానకుండా శివదర్శనం చేసుకోవడం చేత వీరికి కూడా అన్ని విధముల యోగ్యప్రదముగా ఉంటుంది. ఇది ఈ ఆదివారం అంటే 14వ తారీఖు వార ఫలములు. తర్వాత ఆదివారం నక్షత్రం చిత్తా నక్షత్రం. అందరికీ కూడా చిత్తా నక్షత్రము యొక్క 8 వాక్యములతో కూడినటువంటి మంత్రాన్ని నేను పఠనం చేస్తాను. శ్రవణం చేసి విని ఆ నక్షత్రాధిష్టాన దేవత అనుగ్రహాన్ని పొంది మీరు సుఖంగా ఉందుగాక. ఓం త్వష్టా నక్షత్రమభ్యేత చిత్రాం శుభగం ససంయుభతి రోచమానాం నివేశయన్నమృతాన్ మర్త్యాగుశ్చ రూపాణి విగుంశన్ భువనాని విశ్వా తన్నస్త్వష్టా తదు చిత్రా విచష్టాం తన్నక్షత్రం భూరిదా అస్తు మహ్యం తన్నః ప్రజాం వేరవతీగుంసనోతు గోభిర్నో అశ్వైः సమనక్తు యజ్ఞం. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ సిద్ధిరస్తు. ఆదిత్యాది నవగ్రహ ప్రసాదేన సకల జనానాం శరీర ఆరోగ్యతా ఫలసిద్ధి ద్వారా రుణబాధ, శత్రుబాధ, రోగబాధ, గ్రహబాధ నివారణోస్తు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ అనుగ్రహ సిద్ధిరస్తు.